నమస్తే అండి, welcome to my channel Shylaja Creation. Hi guys, ఇంత మంచి లొకేషన్ మీరు ఎప్పుడూ కూడా చూసుంటారండి. చాలా బాగుంది. ఒక సబ్స్క్రైబర్ పంపించారు, చాలా మంచిగా అనిపించింది, మీకు కూడా షేర్ చేయాలనిపించింది. ఇక్కడ కింద ఒక బిల్డింగ్, మీద ఒక బిల్డింగ్ అనుకుంటున్నారా? కాదు కాదు, అది కింద ఆ ఉన్నటువంటి బంగ్లా యొక్క ప్రతిబింబం. మీకు తెలియదా? చిన్నప్పటి కథ తెలుసా? మీకు తెలుసో తెలియదో చెప్తాను. ఒక కుందేలు ఒక సింహం రెండు ఉంటాయి. ఈ విషయం పక్కకు పెడితే, ఒక సింహం అడవికి రాజు కదండి. అడవిలో ఉన్న జంతువులన్నింటినీ కూడా వేటాడి చంపి తింటుంది. రోజు ఒక్క జంతువును కాదు, చాలా జంతువులను తినేస్తుంది. ఇలా తినేసేసరికి అడవిలో జంతువులన్నీ కూడా బాధపడతాయి అన్నమాట. ఒకరోజు అన్నీ కూడా సమావేశమయ్యి సింహాన్ని ఇలా కాకుండా రోజు ఒక్కరిగా వంతుల వారిగా వెళ్ళి మనమే ఆహారం అవుదాం, అప్పుడు సింహం మనను వేటాడదు తినదు అని చెప్పారు. అదంతా కూడా అందరూ సనమ సమ్మతించి రోజొక జంతువు ఆహారానికి వెళ్తూ ఉంది. ఒకరోజు అలా చూస్తూ చూస్తూ ఉండగా ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. కుందేలు అనుకుంది, ఎలాగైనా నేను ఆహారం అవ్వుతాను, పర్వాలేదు, కానీ ఇలా జంతువులన్నింటినీ కూడా తింటే ఎలా, ఏదైనా ఒక ఆలోచన ఆలోచించాలి అనుకుంది. అప్పుడు వెంటనే ఏం చేసింది కదా అంటే, కుందేలు అలా అలా ప్రయాణం అవుతూ ఉండగా ఒక పెద్ద బావి కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ పెద్ద క్రికెట్ స్టేడియం అండి, చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది, సూపర్గా అనిపించింది. ఎక్కడిది చెప్తున్నాను అనుకుంటున్నారా? ఓకే, దీన్ని వదిలిపెడదాం. తర్వాత వచ్చేసి ఏంటంటే, బావి కనిపించగానే కుందేలు అక్కడ ఉండి చూస్తూ ఉంటే కుందేలు ప్రతిబింబం నీళ్ళలో పడి ఇంకొక కుందేలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇలాగే సింహాన్ని కూడా చూపిస్తే బెస్ట్ ఉంటుంది అనుకున్నది కథ. వెంటనే కుందేలు వెళ్ళి, స్వా రాజా రాజా ఆలస్యమైనందుకు నన్ను మన్నించండి మహారాజా అంది. ఆలస్యమైనందుకు మన్నించండి కాదు, నువ్వు ఎందుకు ఆలస్యమైంది అని చెప్పేసి సింహం కుందేలుని నిలదీస్తుంది. అప్పుడు కుందేలు అంటుంది కదా, రాజా అచ్చం నీలాగానే ఒక సింహం కనిపించింది, నేనే నిన్ను తినేస్తానంది. అప్పుడు నేను వద్దని వదిలిపెట్టుకొని పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను, వచ్చేసరికి ఇంత సమయం అయింది అని చెప్పింది. అవునా, నాలాగే ఉందా అంటూ పరుగు పరుగున వెళ్ళింది. వెళ్ళి అక్కడ చూసింది. అక్కడ చూసేసరికి ఏంది, ఆ సింహం యొక్క ప్రతిబింబం బావిలో పడుతుంది. సింహం గాండ్రింపు చేస్తే అది గాండ్రింపు చేస్తుంది. సింహం కుందేళ్ళు తినేస్తా అంటే అది కూడా కుందేళ్ళు తినేస్తా అంటుంది. అమ్మో, ఇది నాలాగే ఉంది, దీన్ని ఎలాగైనా వేటాడి ఫస్ట్ దీన్ని చంపేయాలి అని బావిలో దుంకేసింది. అప్పుడు సింహం తన ప్రాణాన్ని తానే కోల్పోయింది. చూసారా, ఇందులో సేమ్ ఆ ప్రతిబింబం చూసేసరికి ఆ కథ చెప్పాలనిపించింది, అందుకనే ఆ కథ చెప్తున్నాను. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు అందరికీ నచ్చిద్దా?
ఈ లొకేషన్ అయితే నిజంగా ఈ నీళ్ళల్లో ఆకాశం పడ్డది చూస్తుంటే నాకేమనిపించిందంటే, ఆకాశం మొత్తం కూడా నీళ్ళల్లో పడేసరికి ఇందులో నీళ్ళున్నాయా లేకపోతే పైన కింద ఆకాశమా మధ్యలో భవనాలా అనిపించిందండి నిజంగా. నేను ఎగ్ పలావ్ రెసిపీ పెడతాను రేపు. రేపు రేపని రేపు మా ఇంట్లో లడ్డూల భోజనం లాగా చేయట్లేదండి, ఖచ్చితంగా పెడతాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching. Thank you.